డెబ్భై రెండు అవైదిక మతాలు అంటే ఎంత కష్టం. అటువంటి సమయంలో ఒక సామాన్యమైన గురువు వస్తే సరిపోదు, సాక్షాత్తు శివుడే దిగిరావాలి. అందుకోసం వచ్చాడు భగవంతుడు. కనకధారా స్తోత్రాన్ని అప్పటికప్పుడు ఆశువుగా చదివేసరికి అమ్మవారు పొంగిపోయి, అయ్యో నా బిడ్డ పిలిచాడు, వాళ్ళ దుష్కర్మ మొత్తాన్ని తీసేస్తాను అని చెప్పి కనకధార కురిపించారు. దేశంలో నాలుగు దిక్కుల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలు పెట్టి ఇప్పటికీ ఆ పీఠాల ద్వారా శంకరుల వారు సనాతన ధర్మాన్ని అలా కాపాడుతున్నారు. ఇప్పటికీ ధర్మం నిలిచిందంటే అలాంటి మహనీయులే కారణం.
శంకర జయంతి సందర్భంగా నండూరి శ్రీనివాస్ చే శంకర వైభవాన్ని తెలియజేసే ప్రత్యేక కార్యక్రమం నమామి శంకరం.